హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతినేలా వ్యవహరిస్తే సహించేది లేదని ముఖ్యమంత్రి revanth reddy అధికారులను హెచ్చరించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదని హెచ్చరించారు. పనిచేసేవారిని ప్రోత్సహించి ఉన్నత స్థానం కల్పిస్తామన్నారు. పనుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. నగరంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో మున్సిపల్ అధికారులతో ముఖ్యమంత్రి శనివారం రాత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అధికార యంత్రాంగానికి పలు సూచనలతో పాటు హెచ్చరికలు జారీ చేశారు. హైదరాబాద్ మహానగరానికి సంబంధించి వివిధ విభాగాలను ఒకే గొడుగు కిందకు తెస్తూ విపత్తు నిర్వహణ వ్యవస్థను రూపొందించాలని సూచించారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతాన్ని ఒక యూనిట్ గా తీసుకొని ఈ వ్యవస్థను తయారు చేయాలన్నారు. కేవలం వర్షాకాలంలోనే కాకుండా 365 రోజులు పనిచేసే విపత్తు నిర్వహణ వ్యవస్థ ఉండాలన్నారు. ప్రభుత్వంలోని ఒక్కో విభాగం నుంచి ఒక్కో అధికారి బాధ్యత వహించేలా వ్యవస్థ ఉండాలని, జూన్ 4లోపు దీనికి సంబంధించి పూర్తిస్థాయి ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదేశించారు. ఓపెన్ సెల్లార్ గుంతల వద్ద ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని, వాటికి బారికేడింగ్ ఉండేలా చూడాలని ఆదేశించారు. గతంలో జరిగిన ఘటనల ఆధారంగా ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు చేపట్టాలన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, డ్రగ్స్ కేసులో సెలబ్రిటీలున్న ఎంత పెద్దవారున్నా ఉపేక్షించవద్దని ముఖ్యమంత్రి revanth reddy అధికారులను ఆదేశించారు. డ్రగ్స్ అనే మాట వింటేనే భయపడేలా చర్యలుండాలన్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో శనివారం రాత్రి జరిగిన సమీక్ష సమావేశంలో గంజాయి, డ్రగ్స్ నిర్మూలనలో పురోగతిపై నార్కోటిక్స్ డ్రగ్స్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. డ్రగ్స్ నిర్మూలన కోసం ఎఫెక్టివ్ గా పనిచేసే వారిని ప్రోత్సహించాలని స్పష్టం చేశారు. సరిహద్దు ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి, డ్రగ్స్ సరఫరా చైన్ను బ్రేక్ చేయాలని ఆదేశించారు. అనుమానిత ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపేందుకు ఏం కావాలన్నా ప్రభుత్వం సమకూరుస్తుందని నార్కోటిక్స్ అధికారులకు చెప్పారు.